Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Salaar 22nd release అవుతుంది కదా, ఇది ఆఫ్లైన్లో టికెట్లు అమ్ముతున్నారు, సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా?
జోగిపేట అనిల్ ముందుగా సలార్కి వచ్చేసి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే మనోడు Prabhas అంటే ఇండియన్ డైనోసారు. ఇంకొక విషయానికి వచ్చేసరికి ప్రమోషన్స్ కూడా వేయలేరు కదా, ప్రమోషన్ చేయకపోయినా సరే కానీ ఇండియన్ డైనోసార్ కాబట్టి జస్ట్ ఆ ట్రైలర్, అందుకే ట్రైలర్ 1 ట్రైలర్ 2 రిలీజ్ చేసారు. ఖచ్చితంగా మాత్రం ఇండియన్ షేక్ చేస్తుంది ఈ సినిమా.
ట్రైలర్ చూసారా, ఎలా అనిపిస్తుంది?
ట్రైలర్ చూస్తే మాత్రం Prabhas దెబ్బ, శృతి హాసన్ అబ్బా అబ్బా ఈ డైలాగ్ మాత్రం బీభత్సంగా ఉంది. మన డైలాగ్స్ కూడా నిప్పుతో అయినా సరే రక్తంతో అయినా సరే ఈ డైలాగ్ మాత్రం మస్తు నచ్చింది సినిమాలో. శృతి హాసన్కి వచ్చేసరికి ఒక డైలాగ్ చెప్తున్నది, బియర్ లియన్ రా అని అంటది. అంటే ఈమె వైలెంట్ క్యారెక్టర్ నాకు అనిపిస్తున్నది. ఎందుకంటే గబ్బర్ సింగ్లో సైలెంట్ క్యారెక్టర్ చూసినాం, దీంట్లో అయితే బీభత్సంగా వైలెంట్ క్యారెక్టర్ అనిపిస్తున్నది నాకు. ఎందుకంటే మన Prabhas కు మాత్రం అదే కావాలి కదా పక్కా. ఎందుకంటే Prabhas అన్నకు మనం రెబల్ సినిమా చూస్తాం, చాలా సినిమాలు వైలెంట్ క్యారెక్టర్లు ఉంటే ఇప్పుడు మన అనుష్కది వైలెంట్ క్యారెక్టర్ ఉంటుంది మిర్చి సినిమా, ఎంతో ఇండస్ట్రీ హిట్ కొట్టింది ఆ సినిమా కూడా. ఈ సినిమా కూడా పక్కా ఇండియన్ ఇండస్ట్రీని చెరిపేస్తుంది భయ్యా పక్కా.
Prabhas లుక్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మీ ట్రైలర్ చూసారు కదా, సినిమాలో లుక్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
టీ షర్ట్ పై నుంచి ఆ సిగరెట్ ట్రక్ పైన కూర్చొని ఆ సిగరెట్ తాగుతుంటాడు చూడు, అది వేరే లెవెల్ అనిపించింది నాకైతే, మస్తు అనిపించింది. ఆ ట్రక్ పైన కూర్చొని సిగరెట్ తాగడం, ఆ ఫ్రెండ్కి ఇవ్వడము, ఆ స్టైలు, ఆ టీ షర్ట్ పైన ఉండడము. అంటే మెకానిక్ అని అంటుర్రు అని అంటే Prabhas మెకానిక్ అయ్యే క్యారెక్టర్ ఉంది. ప్లస్ వాళ్ళ ఫ్రెండ్షిప్ అయినా మళ్ళీ వీళ్ళే ఇద్దరు బద్ద శత్రువులు అవుతారు. అదే యుద్ధం మన సలార్లో ఇప్పుడు రివీల్ చేశారు ఈరోజు నిన్న ట్రైలర్లో. కాబట్టి ఖచ్చితంగా అదే
బాహుబలి తర్వాత Prabhas కి అసలు సరైన హిట్ అనేది లేదు, ఈ సాలార్ అనేది పెద్ద హిట్ అవుతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఎందుకంటే నేను ముందే గెస్ చేసిన, అంటే కొంచెం ఆదిపురుషుల గెటప్ మన డైరెక్టరు గెటప్స్ కొంచెం మంచిగా వేయలేడు, దాన్ని ముందే గెస్ చేసి చెప్పినాం కాబట్టి కొంచెం ఫ్లాప్ అని చెప్పలేము. ఎందుకంటే అది డివోషనల్ దాని పరంగా కాబట్టి ఇది మాత్రం మనం ముందే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనం ట్రైలర్ చూడంగానే సినిమా ఎట్లున్నదని చెప్పగలుగుతాం ఖచ్చితంగా. ఎందుకంటే అటు ఆ ట్రక్ పై నుంచి షూటింగ్ చేయడము, ఆ కట్అవుట్, అసలు ఆ విధ్వంసం, ఒక విధ్వంసం, ఒక సునామీ సృష్టిస్తుండు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇండియన్ బాక్స్ ఆఫీస్ చెక్ చేయడానికి Prabhas మాత్రమే సెలెక్ట్ అవుతాడు. బాసులకి బాసు Prabhas అంతే.
సాలార్కి కేజీఎఫ్కి రిలేషన్ ఉందని అంటున్నారు, అనిపిస్తుందా మీకు ఏమైనా?
అంటే మనోడు Prashanth Neel ఏమన్నాడు అంటే ఉగ్రము మన వచ్చిన కేజీఎఫ్ దాని సీక్వెల్ లెక్క ఉంటుంది కానీ అట్లా సేమ్ మాత్రం స్టోరీ మాత్రం సేమ్ ఉండదు అని చెప్పిండు. కాబట్టి ఎందుకంటే మనోడు మాస్ అనేది ఖచ్చితంగా సినిమాలో ఫైటింగ్స్ ఉండని సినిమా మాత్రం ఉండదు. నా యొక్క వేరియేషన్సే ఆ సినిమాకు పునాది అంటాడు Prashanth Neel. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా ఫైట్ల కోసం మనమైతే చూసుకుంటాం. ఖచ్చితంగా ఫైట్లు మాత్రం పక్కా ఉంటాయి.
అంటే ఇది బాహుబలి, కేజీఎఫ్ కంటే పెద్ద హిట్ అవుతుంది అనుకుంటారా?
ఖచ్చితంగా మినిమం అయితే 1500 కోట్లు మాత్రం కొల్లగొడుతుంది సినిమా. చూస్తేనే అర్థమైపోతుంది. ఎందుకంటే చిన్న చిన్న సినిమాలు, రణబీర్ కపూర్ వచ్చిన సినిమానే ఎనిమల్ 800 కోట్లు కొట్టింది, జవాన్, ఇవందరూ చిన్న చిన్న సినిమాలు ఇవన్నీ Prabhas అన్న దగ్గర. ఎందుకంటే ఇక్కడ వస్తుంది ఇండియన్ డైనోసార్. ఇప్పుడు డాంకీ కూడా మనకి పోటీగా వస్తుంది, డాంకీ కానీ మంకీ కానీ, మొత్తానికి డాంకీ అనుకో, ఇక డుంకీ కానీ యాక్చువల్ డాంకీ లెక్క అయిపోతుంది.
మీరు వెళ్తారా 22nd సినిమాకి?
ఖచ్చితంగా వెయిటింగ్. ఇప్పటి నుంచే నిద్ర పడతలేదు సినిమా. ఎందుకంటే మనం లాస్ట్ టైం ఆదిపురుష్ చూసుకున్నాం, అప్పుడు ఒక 10 రోజులు ఫెయిల్ అయితే నిద్ర ఫ్లాప్ అయితే నిద్ర ఫ్లాప్ అని కాదు కానీ కొంచెం అట్లా అనిపిస్తే మాత్రం నిద్ర పట్టలేదు. ఇప్పుడు కూడా ఒక 5-6 రోజులు నిద్ర పట్టదు మాకు. ఎందుకంటే నిజంగా జెన్యున్గా చెప్పాలంటే సినిమా మాత్రం ఇట్టు కొట్టాలి.
మీరు Prabhas ఫ్యానా?
Diehard fan, diehard fan.